సో ఇప్పుడే మనం చూసుకుంటే మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించి పూర్తి వివరాలు మీరు చూసుకోవచ్చు. భారీ వర్షం అయితే రావడం జరిగిందనమాట హైదరాబాద్ తెలంగాణలో కూడా. ముఖ్యంగా చూసుకుంటే నగరంలో పలు చోట్ల భారీ వర్షం అయితే కురిసింది. దీంతో వాహనాలు రాకపోకలు తీవ్ర ఇబ్బందులు అయితే కలిగినాయి. చాదర్ఘాట్, మలక్పేట్, సైదాబాద్, చంపాపేట్, కర్మన్ ఘాట్, దిల్సుఖ్ నగర్, సరూర్ నగర్, చైతన్యపురి, కొత్తపేట తదితర ప్రాంతాల్లో పడిన వర్షం లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. సో మనం చూసుకున్నట్లయితే ఇప్పుడే మనకి మరో మూడు రోజుల పాటు వానలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. తెలంగాణలోని తెలంగాణకు సంబంధించిన భారీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు అయితే వీస్తున్నాయి. ఇప్పటికే తెలంగాణలో హైదరాబాద్లో పాటు పలు చోట్ల వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయన్నమాట. ప్రజలందరూ కూడా హెచ్చరికలు అయితే జారీ చేశారు, భారీ వర్షాలు అయితే వస్తున్నాయని చెప్పేసి. సో అందరూ అలర్ట్గా అయితే ఉండాలి. మూడు రోజుల పాటు ఈ వర్షాలు అయితే దంచి కొట్టబోతున్నాయి తెలంగాణలోని. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. మీకు లేటెస్ట్ అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటాను నేను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా. ప్రతి ఇంపార్టెంట్ అప్డేట్ కూడా మన ఛానల్ ద్వారా మీకు అయితే ఇస్తూ ఉంటాను అన్నమాట నేను.